హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజు అయితే నేను మొటిక్కాయలు, ఉర్లగడ్డ, క్యారెట్ వేసి కారం ఉడకబెడుతున్నానండి. ఇది వచ్చి పల్లీలు వచ్చి ఇట్లా దూరగా వేయించుకొని పొట్టు తీసుకున్నాను. అవి మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఒక పావు కిలోల కంటే తక్కువ ఉంటాయి పల్లీలు. ఒక నాలుగు చెక్క ముక్కలు వేసుకున్నాను, ఆరు లవంగాలు వేసుకుని ఇది బరగ్గా మిక్సీకి పెడదామండి. ఫస్ట్ ఈ కూర అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా బరగ్గా మిక్సీకి పట్టుకున్నాను కదా, ఇదైతే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ స్టవ్ మీద పెట్టేసుకుని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. హాఫ్ స్పూన్ వేసుకున్నాను కదా. తర్వాత వచ్చి ఆనియన్ ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ కరివేపాకు వేసుకున్నాను. ఇవి బాగా గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి ఆనియన్స్. ఈ కూర అయితే చపాతీలకి, రోటీలకి, రాగి సంగట్లకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. రొట్టెలకి కూడా బాగుంటుంది. రెండు టమోటాలు పండువి కట్ చేసి పెట్టుకున్నానండి, చిన్న సైజువి, అవి వేసేసుకున్నాను. తర్వాత టమోటాలు వేగేటప్పుడే కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతుందండి. అందువల్ల టమోటాలు వేసుకుంటున్నాను నేను. చూడండి, ఈ విధంగా వేయించు వేయించుకున్నాను కదా. చూడండి, టమోటాలు కూడా బాగా మగ్గిపోయాయి కదా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నానండి. అది కూడా బాగా వేయించుకుందాము. పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోరు కదా ఆ అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ విధంగా వేగనిద్దామండి బాగా. చూడండి ఎంత బాగా వేగింది, మసాలా కూడా ఆయిల్ తెలుతుంది కదా. ఇప్పుడు వచ్చి నేను ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి రెండుసార్లు కడిగి పెట్టుకున్నాను. ఇది మొటిక్కాయలని కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో గోరుచిక్కుడు అంటారండి. మన సైడ్ అయితే, రాయలసీమ సైడ్ అయితే మొటిక్కాయలు అంటారు. మొటిక్కాయలు, ఉర్లగడ్డ, క్యారెట్ వేసేసుకున్నానండి. అన్నీ వేసేసుకొని బాగా ఇవి ఎంత ఆయిల్లో వేగేటట్లు వేపుకుందామండి ఫస్ట్. చాలా బాగుంటుందండి ఈ కూర అయితే కన్నా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి రానోళ్ళు అయితే. తర్వాత వేగిన తర్వాత ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాను, కారం ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. కారం అయితే మీరు చూసి వేసుకోండి, నేనైతే కారం మాకు తగినంత వేసుకుంటున్నాను. తొందరగా కూడా అయిపోతుందండి. కొన్ని వెజిటేబుల్స్ ఉంటే కనుక దీనికి పెద్దగా మసాలాలు కూడా ఎక్కువ పట్టవు కాబట్టి ఈ విధంగా ఇదంతా కొంచెం వేయించుకున్నాక మిరప్పొడి, ధనియాల పొడి ఈ వెజిటేబుల్స్లో కొంచెం వేగిన తర్వాత కొంచెం నీళ్ళు వేసుకుందామండి. ఎందుకంటే అడుగు అంటుతుంది కారం వేసుకున్నాం కాబట్టి, అందువల్ల కొంచెం నీళ్ళు వేసుకుని ఉడకనిద్దాము. తర్వాత ఇది ఉడికిన తర్వాత ఈ పౌడర్ వేసేసుకుందామండి. మనం పల్లీల పౌడర్ మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసేసుకునేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని కొంచెం ఉడకనివ్వాలండి. ఇదంతా మసాలాలేకి ఉడకనిచ్చిన తర్వాత కొంచెం చూడండి ఇదంతా బాగా ఉడికింది కాబట్టి కొంచెం నీళ్ళు వేసేసుకుందామండి. ఇప్పుడు ఇది కొంచెం గట్టి, మరీ పలుసగా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదండి. కొంచెం మీడియం సైజులో పెట్టుకొని చేసుకోవచ్చు. కొంచెం నీళ్ళు వేసుకున్నానండి అడుగంటుతుందని. తర్వాత మనం తగినంత నీళ్ళు వేసేసుకొని ఇదంతా కలుపుకుందామండి ఒకసారి. ఈ స్టేజ్లో ఉప్పు అయిందో లేదో ఒకసారి చూసుకొని మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఇవి వచ్చి ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నానండి, అవి వేసుకుంటున్నాను. కొత్తిమీర అయితే నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోలేదు. కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే కూడా సూపర్గా ఉంటుందండి కూర. ఇది వచ్చి రెండే రెండు విజిల్లు పెట్టానండి నేను. రెండు విజిల్లు అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. అంటే ఆయిల్ వచ్చి నేను మూడు స్పూన్లు వేసుకున్నానండి. పల్లీల్లో కూడా ఆయిల్ ఉంటుంది కదా, పల్లీలు పొడి వేసాం కాబట్టి ఈ విధంగా ఆయిల్ తెలుతుంది. చూడండి, చూడడానికి కూడా కూర ఎంతో బాగుంది కదా, చూ తినడానికి కూడా సూపర్గా ఉంటుందండి. తొందర తొందరగా కూడా అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది చపాతీలకి చాలా బాగుంటుంది, రాగి సంగట్లకి అయితే చాలా బాగుంటుందండి. రొట్టెల్లోకి కూడా ఏ రొట్టెలేకైనా బాగుంటుంది. చూడండి, నేనైతే చపాతీ చేశాను, ఈ విధంగా కర్రీ చేశాను. మా పిల్లలు మాకు చాలా ఇష్టం అండి ఈ కర్రీ అంటే, చాలా బాగుందండి టేస్ట్. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అదుర్స్ అంటది కూర, అంత బాగుంటుందన్నమాట. టేస్ట్ కూడా అంత అద్భుతంగా ఉంటుందండి కూర. ఈ విధంగా చూడండి, నేనైతే టేస్ట్ చూస్తున్నాను, నాకైతే వండుతుంటేనే నోరు ఊరుతుంది. ఈ విధంగా చపాతీలు చేసుకున్నామండి మేము. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.